స్థానిక బి.క్యాంపు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను అందజేసిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా.
అయిపోయింది సార్. ఓకే, టాబ్లెట్ తర్వాత తీసుకుంటాం. Twenty minutes.
ఏదైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవి చెప్పండి. టీచర్స్ అందరికి కూడా నా రిక్వెస్ట్ సార్. ఈ స్కూల్లో six hundred and six members ఉన్నారు సార్ టోటల్ స్ట్రెంగ్త్. ఈ రోజు ట్వంటీ మెంబర్స్ యాబ్సెంట్స్ ఉన్నారు. సో అందరికీ, టీచర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. ఈ టాబ్లెట్స్ ఇచ్చే విధి విధానాలు ఎలాగా అనేది కూడా చెప్పాము. సో ఈ యాబ్సెంట్ అయిన వాళ్ళకి నా టీచర్స్ యొక్క నా రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక, మనం ఇరవయో తేదీ మాపప్ రౌండ్ అనేది జరుపుతాము. ఆ రోజు వాళ్ళకి ఆ టాబ్లెట్స్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఆ, ఈ పిల్లలకి ఎవరికి కూడా భయపడినప్పుడు ఎక్కువ రెసిస్టెన్స్ ఉంటే టాబ్లెట్ వేయద్దండి. అలాగే ఇంటికి టాబ్లెట్ మాత్రం ఇవ్వద్దనేసి నా సిన్సియర్ రిక్వెస్ట్ టీచర్స్ కి. సో.
కదా, మీరు ఎలా ఉండాలి, గోర్లు కట్ చేసుకోవాలి, శుభ్రమైన నీళ్ళు తాగాలి, వేడి చేసుకుని నీళ్ళు తాగాలి, ఏమి తిన్నా చేతులు కడుక్కొని తినాలి. అన్ని సలహాలు మీకు ఇచ్చారు. ఆ సలహాలన్నీ పాటించాలి. మనకు ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో మనం బాగా చదువుకుంటాం, బాగా చదువుకోవాలని మనసు వస్తుంది. ఆరోగ్యం బాగుందని డల్గా ఉంటాం, క్లాస్ రాబుద్ది కాదు, స్కూల్కి అసలు రాబుద్ది కాదు. కాబట్టి అవన్నీ పోవాలంటే మీకు ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే బాగా యాక్టివ్గా ఉంటాం, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి దానికి తగినట్టు మీ సూచనలు, సలహాలు.
గర్ల్ చైల్డ్కి రక్తహీనత ఏంటి? మీకు అందరికీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంతుందో చూస్తారు. ఎంత హిమోగ్లోబిన్ ఉండాలి? Twelve to twelve to fourteen male, అది ఫిమేల్ ఎలా ఉండాలి? At least thirteen and above ఉండాలి. ట్వెల్వ్ కూడా తక్కువే. Okay, so generally hemoglobin twelve and above ఉంటే very good, but thirteen and above ఉంటే గర్ల్ చైల్డ్కి ఇంకా బెటర్. సో ఫోర్టీన్ దాకా మీరు ట్రై చేయాలి. హిమోగ్లోబిన్ ఉండాలంటే ఏం చేయాలి? బ్లడ్ మన బాడీలో రావాలి అంటే, హెచ్బి పర్సంటేజ్ పెరగాలంటే ఏం చేయాలి? పోషకాహారం తీసుకోవాలి కదా. సో ఎక్కువగా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవాలి. ఒకవేళ మనం తీసుకోకపోతే మీరు ఎప్పుడైనా హెచ్బి. సో అదే విధంగా ఈ రోజు ఏంటంటే నేషనల్ డీవార్మింగ్ డే రోజు సందర్భంగా మనం అందరం కూడా ఈ నులి పురుగులు ఏవైతే ఉంటాయో అవి ఏం చేస్తుందంటే మీలో ఈ హెచ్బి రీడింగ్ పెరగకుండా, హెచ్బి పెరగకుండా, లేదంటే మీరు తిన్న ఆహారంలో పోషకాలు మనకి అందకుండా చేస్తుంది. సో అలా చేయకుండా ఉండడానికి ఏం చేయాలంటే, టాబ్లెట్ వేసుకుంటే మనకి ఏమవుతుంది? ఆ నులి పురుగులను కూడా పో వెళ్తాయి. సో అవి చనిపోతాయి. సో డెఫినెట్గా ఇది మీరు అందరూ తీసుకోవాలి. సో తీసుకున్నప్పుడు ప్రికాషన్స్ ఎలా చేయాలో మీ మీరు సపరేట్గా ఒక ఓరియంటేషన్ లాగా పెట్టాలమ్మా, ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది. సో అండ్ then ఏ టైంలో తీసుకోవాలి, ఇదంతా కూడా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా మీరు అందరూ మీ ఎంపీసీఎస్ గారు ఇక్కడే ఇక్కడే మీరు simple program, but every February and every August సంవత్సరంలో రెండు సార్లు మనం ఖచ్చితంగా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం డెఫినెట్గా ఇంకా ఆ ఉన్న ఆరోగ్యం ఎంతో బాగవుతుంది. సో మీరు డెఫినెట్గా వాటి నుంచి మీకు డెఫినెట్గా అవన్నీ వెళ్తాయి కాబట్టి డెఫినెట్గా ఎంతో హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ టాబ్లెట్ పేరేంటి? ఆల్బెండజోల్. ఓకే, సో దీన్ని అందరూ తీసుకోవాలి. కొద్దిగా ఆ, కొద్ది మందికి టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది, ఇరిటేషన్ అనిపిస్తుంది, ఎందుకంటే పెద్ద ఇష్యూ కాదు అది. ఓకే, అందరూ ఖచ్చితంగా తీసుకోవాలి. Okay, so only girls girls school మాది, ఓన్లీ గర్ల్స్. గుడ్.
ప్రిపేర్ అయినా
నథింగ్, అదేం కాదు, ఎప్పుడైనా అందరూ
బాగుంది కదా, టేస్టీగా ఉంది కదా,
చాక్లెట్
బాగుందా టేస్టీగా?
గుడ్.
వన్ ఆఫ్ your బాగా గట్టిగా
సార్ ఇంకో.
మింగేసావా?